గీత కొత్త కోడలాగా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇంట్లో అయితే ద్వీపం వెలిగించమని ఆ పెద్ద ఆవిడ చెప్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న గీత అయితే దేవుడి గది దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించడానికి వెళ్తుంది. దాంతో గీత వెనకాతలే అఖిల్ కూడా వెళ్తాడు. ఇక గీత అఖిల్ వాళ్ళిద్దరూ కూడా కలిసి దేవుడి గుడిలో ద్వీపం వెలిగిస్తారు. ఇంతలో అక్కడికి అఖిల్ వాళ్ళ అమ్మ వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటారు, కొత్త కోడలు ద్వీపం వెలిగిస్తుంది, మధ్యలో నువ్వెవరు అడగడానికి, అమ్మ గీత నువ్వు ద్వీపం వెలిగించు అని చెప్పి అంటుంది. అది విని గీత అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏం పర్వాలేదమ్మా నువ్వు వెలిగించు, నేనున్నాను కదా అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటారు. అది విని గీత అయితే సరేనండి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అఖిల్ వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గీత అయితే అగ్గిపెట్టి తీసుకొని ఇలా ద్వీపం వెలిగించడానికి ముందుకు వస్తుంది. అలా ద్వీపం వెలిగించడానికి అగ్గిపుల్ల ఇలా తీయగానే ఇంతలో అక్కడికి గీత వాళ్ళ అక్క మయూక వచ్చి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న గీత ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఎందుకు ఆగమన్నదని చెప్పి అనగానే మయూక అయితే గీత దగ్గరకు వచ్చి ఆ అగ్గిపెట్టెను విసిరేసి, ఏంటే ఎవరివే నువ్వు, ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి ఈ ఇంట్లో ద్వీపం వెలిగిస్తావా, అసలు ఏంటే నీ ధైర్యం అని చెప్పి ఆ అగ్గిపెట్టి విసిరేసి నువ్వు ద్వీపం వెలిగించడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అది చూసి అఖిల్ గీత ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe our channel.